ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీకు నీ గౌరవాన్ని నిలబెట్టే ఒక మంచి మాట చెబుతాను. నీ Sai చెప్పేది జాగ్రత్తగా శ్రద్ధగా వినుబిడ్డా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో నిందలను మోసావు కదా, దిగులు పడకమ్మా. నీ బాబా చెప్పేది కాస్త మనసు పెట్టి శ్రద్ధగా విన్నావు అంటే నీకైనా ఒక మంచి మాట, నీ గౌరవాన్ని నిలబెట్టే మాట చెబుతాను. ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఆ మంచి మాట ఏంటి, మన జీవితాన్ని నిలబెట్టే మాట ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, నేను చెప్పినట్లుగానే నీ గౌరవాన్ని, నీ పరువు ప్రతిష్టలను కా నిలబెట్టే ఒక గొప్ప మాట, బంగారు మాట చెబుతానమ్మా. అస్సలు నిర్లక్ష్యం చేయకుండా నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విన్నావు అంటే నీ జీవితం చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది తల్లి. మరి వింటావా బిడ్డ? నీ Sai మాటలను కొట్టిపారేస్తావా చెప్పు? వినమ్మా, ఇది నీ కోసం, నీ భవిష్యత్తు కోసం మాత్రమే బిడ్డా. నిన్ను అందరి ముందు అవమానించారని నువ్వు ఇప్పుడు బాధపడుతున్నావు కదా. నువ్వు అసలు ఏ తప్పు చేయకుండానే నిన్ను అవమానించారని బాధగా ఉందా తల్లి? ఇక నీకు దానికి బదులుగా ఒకటి ఉందమ్మా. కానీ బదులు చెప్పడానికి చెప్పలేని పరిస్థితిలో ఉన్నావు. తప్పు చేసిన వాళ్ళలా నువ్వు ఏ తప్పు చేయని నువ్వు అవమానంతో నిల్చున్నావు కదా. అంతేకాకుండా గౌరవం లేకుండా పెడద్రంగా ఎంతోమంది నిన్ను నిందించారు అని అర్థమవుతుంది. ఎన్నో నిందలు కూడా నీ మీద వస్తున్నాయి. కానీ బిడ్డ, వాటన్నిటికీ మౌనంగా కన్నీరుతో నువ్వు బదులిస్తున్నావు తప్పితే ఒక్క మాట కూడా నువ్వు వాళ్ళకి ఎదురు మాట్లాడడం లేదు. ఇక అది అది కూడా ఒంటరిగా ఎందుకు తల్లి? అంత ఆలోచన అనేది నీ మనసులో దాల్చుకున్నావే ఎందుకమ్మా? మరి నీకు ఇన్ని కష్టాలు ఇబ్బందులు పడుతున్న నీకు ఎవ్వరూ లేరు అని నువ్వు మనసులోనే నీలో నువ్వే కుమిలిపోతున్నావు తల్లి. అన్నిటినీ కూడా నీ మనసులోనే దాచుకొని బాధపడుతున్నావా అమ్మా? భయపడకు, నీ బాబా ఉన్నారు అని నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు? ఒక్క విషయం చెబుతాను, జాగ్రత్తగా వినుబిడ్డా. నీ గౌరవం అనేది ఎప్పుడూ కూడా ఎవ్వరి కోసం కూడా నువ్వు పొరపాటున కూడా అస్సలు పోగొట్టుకోవద్దు.
నీకు మర్యాద నీకు ఎక్కువగా మర్యాద ఇచ్చి నిన్ను గౌరవించేలా నేను తయారు చేసి చూపిస్తాను. నేను నిన్ను మంచి స్థానంలో నిలబెడతానమ్మా. ఎవరైనా సరే నిన్ను వద్దు అని నిరాకరించినా కానీ వాళ్ళు నువ్వే కావాలి అనేలా నిన్ను మంచి స్థాయిలో నేను నిలబెడతాను. ఇది నీ Sai వాకుగా గుర్తుపెట్టుకో. ఎవరైతే నిన్ను దూరంగా పెడతారో వారికి నువ్వు కూడా వీలైనంత వరకు దూరంగా ఉండు. ఎందుకు వారే కావాలి అని వాళ్ళు నిన్ను వద్దు అనుకున్నా నువ్వు కావాలి అని పాకులాడుతున్నావు చెప్పు. అలా ఉంటే నువ్వు ప్రశాంతంగా ఎలా ఉండగలవమ్మా? కాబట్టి ముందు నువ్వు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. ఇప్పుడున్న నీ పరిస్థితిని కాస్త మార్చుకో. నీ మనసుని నిర్మలంగా ఉండనివ్వు బిడ్డా. జరిగిందేదో జరిగిపోని అమ్మా, ఇక జరిగిపోయింది కదా, దాన్ని మార్చలేరు. కాబట్టి ఇక నుంచి ఇక జరగబోయేది మొత్తం కూడా నీకు నీ చేతుల్లోనే నేను పెట్టబోతున్నాను. ఇక నీకోసం ఒక గొప్ప వార్తని, ముఖ్యమైన వార్తని తీసుకువచ్చానమ్మా. నీ బాబా మాటల్ని పూర్తిగా నువ్వు విను. నిన్ను ఏడిపిస్తున్నటువంటి, నిన్ను బాధ పెడుతున్నటువంటి అతి పెద్ద సమస్యకు నేను పరిష్కారం తీసుకువచ్చాను. అంతం చూపబోతున్నానమ్మా. ఇక నీతో పంచుకోవడానికి ఇప్పుడున్న ఈ పరిస్థితి అనేది నీకు ఇప్పుడు దారుణంగా ఉంది కదా, అందుకే నేను నీ ముందుకు వచ్చేశాను. నీకు ఎన్నోసార్లు నా సందేశాలు ఎన్నో కూడా పంపుతూనే ఉన్నాను. నేను నీతోనే ఉన్నానని కూడా సంకేతాలు ఇచ్చాను. కానీ బిడ్డ, సమస్యలు అనేవి తాత్కాలికమమ్మా. దేనికి కూడా నువ్వు భయపడకు. ఈ కాలం దాటింది అంటే తప్పకుండా నీకు సంతోషం అనేది వచ్చే తీరుతుంది బిడ్డ. నీ కన్నీటిని, నీ మనసులో ఉన్నటువంటి బాధని అన్నీ కూడా నేను చెరిపేస్తాను. వీటన్నిటిని మనసులో పెట్టుకొని పెట్టుకొని బాధపడుతూ నీ ధైర్యాన్ని కోల్పోవద్దమ్మా. ఇప్పుడు నా వాక్కులు నీకు చెప్పి ధైర్యాన్ని ఇచ్చి నిన్ను ఇంకా ఇంకా ధైర్యవంతురాలుగా మార్చడానికి వచ్చాను. నేను మౌనంగా ఉన్నాను అని నా మీద గౌరవం నీకు కాస్త తగ్గింది కదా బిడ్డ. నాకు అర్థమవుతుందిలే. నీకు నువ్వుగా నా ఉనికిని ఎప్పుడు గుర్తించగలవో అప్పుడే నాపై నీకు నమ్మకం అనేది ఎక్కువగా పెరగాలి అని నేను కూడా ఎదురు చూస్తున్నాను. విశ్వాసం అనేది ఎప్పుడూ కూడా కోల్పోని వారిలో నిరాశ అనేది ఎప్పుడు కూడా నిరాశపడరమ్మా. అసలు నిరాశపడాల్సిన అవసరం కూడా అస్సలు లేదు.
ఎందుకంటే బిడ్డ, నమ్మకం అనేది నిన్ను దృఢంగా ఖచ్చితంగా గెలిపిస్తుంది. అవును తల్లి, నువ్వు నన్ను నమ్మావు అంటే నువ్వు నన్ను నమ్మావు కదా, ఇక నీ దిగులు అనేది ఎవరికి చెప్పుకుంటావు చెప్పు? అన్నీ కూడా నీ బాబాతోనే చెప్పుకో. అలానే నువ్వు ఈ విషయాలను ఎప్పుడూ కూడా నీ మనసులోనే పెట్టుకొని పెట్టుకొని బాధపడకమ్మా. ఆస్తి అంతస్తులు ఉన్నాయని ఎప్పుడూ కూడా పొగరుగా ఉంటే అది ఎప్పుడూ కూడా నీకు పనికిరాదు అని గుర్తుపెట్టుకో. ఏమీ లేనప్పుడు అధైర్యపడకు తల్లి. ఎవ్వరూ లేరు అని చెప్పి నువ్వు డీలా పడిపోవద్దమ్మా. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా తల్లి, ఇక నీకెందుకు చెప్పు దిగులు? ఇంకెవరో ఉన్నారు అని చెప్పి నీకు తోడుగా పక్కబలంగా ఉన్నారు అని నువ్వు ఎప్పుడూ కూడా గర్వపడకు. నాకు ఉన్నారు, దేనికైనా నాకు ఆసరాగా ఉన్నారు అన్న ధైర్యం నీకు ఉంది అంటే ఇక నువ్వు ఖచ్చితంగా కష్టపడ్డం మానేస్తావమ్మా. కాబట్టి ఒకరి మీద ఎప్పుడూ కూడా అస్సలు ఆధారపడకు. అలానే గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు నాకంటే ఈ ప్రపంచంలో సంతోషంగా ఎవ్వరూ లేరు అని గర్వంతో పొంగిపోకు. దుఃఖంలో ఉన్నప్పుడు కృంగిపోకు. వీటన్నిటిని నువ్వు సమపాలనలో కనుక చూశావు అంటే నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆ పరమాత్మ నీకు మంచి జీవితాన్ని కూడా అందిస్తారు తల్లి. ఎందుకో చెప్పనా? దేనికి కూడా లొంగని వారికి అన్నీ లభిస్తాయి. అన్నీ ఉన్నాయి అని మిడిసిపడేవారికి, ఎగిరేవారికి ఆ సంతోషం చిరకాలం ఉండదమ్మా. అన్నిటినీ ఆదుకునే వారికి జీవితంలో కష్టాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. అవునే అవును కదా బిడ్డ, ఈ విషయం నీకు తెలిసిందే కదా. వాటన్నిటిని ఎదుర్కోవడం ఎలా, దాటడం ఎలా అని మాత్రమే నీ మనసులో నిలుపుకోవాలి. అలానే బిడ్డ గుర్తుపెట్టుకో, నువ్వు నీకొచ్చే కష్టాలన్నిటినీ చూసి భయపడడము, నువ్వు వాటిని చూసి నిరుత్సాహపడడము, ఇవన్నీ కూడా నువ్వు అస్సలు చేయవద్దమ్మా. ధైర్యంగా ముందుకు వెళ్ళు. అన్నిటినీ పక్కన పెట్టేసే ముందు నీకు కావాల్సింది ఏదో అడుగు తల్లి. నీకు ఇప్పుడు మధ్య తరగతిలో జీవిస్తున్నాను కదా బాబా, మధ్య తరగతి అని ఎప్పుడూ కూడా నువ్వు బాధపడవద్దు తల్లి. ఉన్న దానితోనే తృప్తిపడు. మనసుని విశాలంగా ఉంచుకో తల్లి. వీలైనంత వరకు ఇతరులకి సాయం చేస్తూ ఉండు. నువ్వు నలుగురిలో గర్వంగా గౌరవంగా నిలబడాలి అంటే ముందు నువ్వు నీ కాళ్ల మీద నిలబడాలి. అలా కాకుండా ఎవరి మీదో ఆధారపడి వాళ్ళు చెప్తేనే చేస్తాను, వాళ్ళు ఏదంటే అదే అనుకుంటూ కూర్చుంటే ఏదో ఒకరోజు నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు. కాబట్టి ఒంటరితనాన్ని ఎప్పుడూ కూడా తక్కువ చేసి చూడకు. నువ్వు నలుగురిలో గౌరవంగా ఉండాలి అంటే నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాల్సింది. కాబట్టి దేనికి కూడా భయపడకు. ఎవ్వరూ లేరు అని అస్సలు దిగులు పడకు.
నీ బాబా నీతోనే ఉన్నారు అని మర్చిపోవద్దమ్మా. నీకు శత్రువులంటూ ఇక్కడ ఎవ్వరూ లేరు తల్లి. నీ మనసే నీకు శత్రువు. నువ్వు మంచిగా ఆలోచిస్తే మంచిగా ఉంటుంది. అలా కాకుండా చెడుగా ఆలోచిస్తే నీ శత్రువై నిన్ను ఇంకా ఇంకా నాశనం చేస్తుంది. జాగ్రత్త. కాబట్టి దేనికి కూడా దిగులు పడకు, ఇబ్బంది పడకు. నీ గౌరవాన్ని నిలబెట్టుకో బిడ్డ. అన్నీ నీ చేతుల్లోనే ఉంటాయి. అర్థమైంది కదా? ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. అలానే ఒక చిన్న సలహాని కూడా ఈ సందేశం రూపంలో మనకి అందించారు. నిజమే కదండి, మనం ఒకరి ముందు ఎప్పుడూ కూడా తగ్గకూడదు, తల వంచకూడదు అంటే మన కాళ్ళ మీద మనం నిలబడగలగాలి. అప్పుడే కదా మనకి నలుగురిలో గౌరవం, అలానే మన పేరు కూడా నిలబడుతుంది. కాబట్టి బాబాగారు చెప్పినట్లుగా ఒకరి మీద ఎప్పుడూ కూడా ఆధారపడకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఖచ్చితంగా మీ గౌరవం అనేది నలుగురిలో నిలబడుతుంది. మీరు కూడా సంతోషంగా ఉండగలరు. బాబాగారు ఎప్పుడూ మనకి తోడు ఉన్నారు కాబట్టి ఇక మనం ఎలాంటి దిగులు భయము పెట్టుకోకుండా ఆనందంగా ముందుకు వెళ్ళాము అంటే జీవితం ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇదేనండి బాబాగారు కూడా మనకి చెప్పింది. బిడ్డా, ఎవరో నీకు తోడుగా ఉన్నారు కదా అని మిడిసి పడకు. వాళ్ళు ఉన్నారులే, నాకిక ఏం దిగులులే అని ఎప్పుడూ అనుకోవద్దమ్మా. నీ గౌరవం నలుగురిలో నిలబడాలి అంటే నువ్వు ముందు నీ కాళ్లపై నువ్వు నిలబడాలి. అప్పుడే కదా జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారు ఈ సందేశము, ఒక చిన్న సలహాని ఈరోజు ఈ సందేశం రూపంలో మనందరి కోసం తెలియజేశారు. కాబట్టి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది. సలహా కూడా అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ సందేశం సలహా మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో, బాబాగారి సలహాతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.